Amrutha, పొద్దున్నే ఇవాళ ముందుగా పూజ చేసుకున్నాం.
ఉంది.
ఆ తర్వాత ఎవ్రీడే నేను ఒక వెరైటీగా చేసుకుంటూ ఉంటాను birthday. ఈరోజు ఇంకా వెరైటీగా ప్లాన్ చేసింది amrutha. అదేంటంటే బుడదల్లోని మడోనా school. వాడు ఏంటంటే dumb and deaf అనమాట. వాడికి ఏమీ పడదు, మరి ఏం లేదు. అటువంటి పిల్లల దగ్గరికి వెళ్ళి మనం కొంచెం ఇంటరాక్ట్ అవుదాము, వాళ్ళు ఫుడ్ తీసుకెళ్ళి ఇద్దాం, ఈరోజు celebration అక్కడే అని అనుకొని ఇప్పుడు మేము బయలుదేరి వెళ్ళబోతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కూడా మీకు చూపిస్తాము. అక్కడ కూడా cake కట్ చేస్తాం.
ఇప్పుడు మనం మడోనా స్కూల్లో ఉన్నాము. చూస్తున్నారు కదా, స్టూడెంట్స్ అందరూ గ్యాదర్ అయ్యారు. వాళ్ళు వాళ్ళకి తెలిసిన లాంగ్వేజ్ లో ముందుగా ప్రేయర్ స్టార్ట్ చేశారు. తర్వాత మమ్మీకి విషెస్ చెప్పారు.
నేను jayanthivallurupalli. నేను డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్గా చేశాను. ఇప్పుడు vijayawadaలోనే ఉంటున్నాను. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి కార్యక్రమం చేయాలని అనుకున్నాను నేను. అందుకు గాను నేను గుణదల్లోని dumb and deaf school చిల్డ్రన్ని తీసుకున్నాను నేను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ హాలిడే అయినా కూడా హాస్టలైట్స్ అందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ కొంత ఫుడ్ ఇద్దామని, అలాగే వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవుదామని, వాళ్ళు ఎలా చేస్తున్నారో, వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి, వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటున్నారు, అవన్నీ చూసి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇది చాలా బాగా చేస్తున్నారు సర్వీస్ ఇక్కడ. ఈ dumb and deaf school చాలా డెవలప్ అయ్యారు స్టూడెంట్స్ నిజంగా. మరి ఇంత అవకాశం వాళ్ళ పేరెంట్స్కి, చిల్డ్రన్కి కలిగించినందుకు ఈ మేనేజ్మెంట్కి, ఈ స్టాఫ్కి కూడా నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. All the best children.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear mummy, happy birthday to you.
BCom చదువుతుందా? గ్రూప్ ఏ సబ్జెక్ట్ ఇష్టం నీకు? బీకామ్లో కామర్సా ఏంటి అని?
ఇంగ్లీష్ ఇష్టం.
ఇంగ్లీష్ ఇష్టమా? ఆహా. సో పెద్దయినాక ఏమవుదాం అనుకుంటున్నావు నువ్వు? చేస్తుంది అడుగు.
రైల్వేలో సిస్టమ్ వర్క్ చేస్తాం ఇష్టం అంట.
ఓ very good.
Hyderabad.
Hyderabad.
Hyderabad. ఎప్పుడు వచ్చావు?
1 ఇయర్ అయింది మేడం ఇక్కడ జాయిన్.
అప్పుడు 18 వచ్చిన.
అప్పుడే వచ్చావు. తెలుగు వస్తుంది. 80లో వచ్చావు. ఆహా. ఏ క్లాస్ చదువుతున్నావు?
స్కూల్ ఫోర్త్
క్లాస్ ఫోర్త్ క్లాస్. ఇక్కడ బాగుందా school? ఫ్రెండ్స్ ఉన్నారా?
ఇందరి రావచ్చు కదా గాలి కాస్త. పెట్ట పెట్ట.
Thank you అని చెప్పింది. Thank you.
Thank you.
Thank you. Thank you.
Food prepare చేయటం ఒక ఎత్తు అయితే, అవి తీసుకెళ్ళి సర్వ్ చేస్తున్నప్పుడు ఆ స్టూడెంట్స్ ఫేస్లో హ్యాపీనెస్, వాళ్ళకు తెలిసిన లాంగ్వేజ్లో వాళ్ళు మాతో మాట్లాడటం, thank you చెప్పటం సో నాకు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే అసలు మనకున్న సమస్యలన్నీ కాసేపు మర్చిపోతాము, మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా మమ్మీ birthday మడోనా స్కూల్లో 70 మెంబర్స్ స్టూడెంట్స్ మధ్యలో గ్రాండ్గా జరిగింది. మమ్మీ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నేను ఇచ్చిన సర్ప్రైజ్ తోటి.
ఇక్కడ గుణదల్లోని మడోనా school అని ఉంది. అదేంటంటే dumb అండ్ deaf అనమాట. అక్కడికి తీసుకొని ఫుడ్ అది తీసుకుని అక్కడికి వెళ్ళాం. amrutha అక్కడికి వెళ్తే అక్కడ సీన్ ఏంటో తెలుసా? ఒక నలుగురు స్టూడెంట్స్ చక్కగా మాట్లాడుకుంటున్నారు చాలా ఫ్రీగా. అంటే సౌండ్ ఏం వినపడతా మనకి. వాళ్ళు ఎంతసేపు ఇట్లా ఇట్లా యాక్షన్ చేసుకుంటున్నారు, ఇట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏమి ఫ్రీగా మాట్లాడేసుకుంటున్నారు. కానీ మనకు అనిపిస్తుంది వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారని. అంటే అంత నార్మల్గా వాళ్ళు మామూలు మనుషులాగా అంత ఫ్రీగా చక్కగా ఉన్నారు. మరి చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు కదా, 70 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ పిలిచి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఫుడ్ ఇచ్చి వచ్చాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది.